So, welcome to Bharat Today Telugu News. అంబేద్కర్ విగ్రహం శిలాఫలకంపై పేరు చెరిపేయడంతో వాదాస్పదంగా మారిన సంఘటన జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని యాప్రెల్ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘాల ఆందోళన అంబేద్కర్ విగ్రహం శిలాఫలకంపైన ఉన్న మాజీ ఎంపీ నంది ఎల్లయ్య పేరును కడపడకుండా చేయడంపై ఆగ్రహం నంది ఎల్లయ్య పేరును బ్లేడ్ రాయితో కొట్టి జరిపివేశారని ఆరోపణ దళిత సంఘాలు అఖిలపక్ష నేతలంతా ఏకమై ధర్నా చేపట్టారు దుశ్చర్యకు పాల్పడిన దుండగుణ్ణి వెంటనే అరెస్ట్ చేసి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు लाल <laughs> लाले విభేదాలు వచ్చినా కానీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ కూడా కలిసి మేసి ఉన్నాము మ్యారేజ్లో పోయినాము మళ్ళీ చేసినాం ఆ విధంగా ఉండాలి మరి రీసెంట్గా ఆ మీటింగ్ పెట్టిన వెంటనే వాళ్ళు ఒక తీర్మానం చేసుకొని దీంతోపాటు గద్దరాధి కూడా పెడితే బాగుండు అన్ని కష్ట నష్టాలకు ఓర్చుకొని ఇనాగ్రేషన్ చేసింది కాబట్టి ఆ వ్యక్తి కూడా మన పేరు పెట్టాలని పెట్టండి అని చెప్పినాం మేము కూడా చెప్పినాం సజెషన్ అడిగితే ఆ విధంగా ఇద్దరు పేర్లు పెడితే మరి నిన్ననే రాత్రి మరి ఎవరో దుండగులు గుర్తు తెలియని దుండగులు ఈ యొక్క పేరును చెక్కేసీరు అది చాలా వ్యతిరేకిస్తున్నాము ఆ దుండగుని వెంటనే అరెస్ట్ చేయాలని అనగారిన ప్రజల అక్ పర్యాటకం నుంచి గద్దర అభిమానుల సంఘం నుంచి మేము తెలంగాణ అంబేద్కర్ జన సంఘం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాము మాలా మాదిగలు పెద్దలు అన్నదమ్ముల వలె భారత రాజ్యాంగ నిర్మాత అనగారిన వర్గాల హక్కుల దిక్సూచి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత మళ్ళీ ఇన్ని రోజుల వరకు మాలామాదిగలు కలిసిమెలిసి ఆయన జయంతులు వర్ధంతులు జరుపుకున్న సందర్భంలో కొంతమంది వాస్తవంగా బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించిపెట్టిన రిజర్వేషన్లను జనాభా ధమాస ప్రకారంగా అందాలని దండోర ఉద్యమం పోరాటం చేస్తూ ముప్పై సంవత్సరాల కళ నెరవేరుకున్న సందర్భంగా మాలామాదిగల ఐక్యతతో మాలమాదిల సమస్యలను పరిష్కరించడానికి ఉమ్మడి పోరాటం చేయడానికి ముందుగలుతుల తరుణంలో మాలమాది ఐక్యత అయితే రాజకీయంగా మే మా భవిష్యత్తు వాడైతుంది అనుకున్నటువంటి కొంతమంది స్వార్థపరులు ఎవరో కానీ మాలమాదిల ఎవరి చేతనో ఈ యొక్క మాలమాదిల మధ్యలో చిచ్చు పెట్టే విధంగా నందెల్లయ్య వాస్తవంగా ముందు అన్న సీఎల గారిని చెప్పినట్టుగా రాజకీయాలకే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి ఎలాంటి స్వార్థం లేకుండా అన్ని వర్గాల ప్రజల కోసం ఆయన ఎంపిక ఉంటూ మాలామాదిలకే కాకుండా అన్ని వర్గాలకు ఆయన ఎలాంటి అవినీతికి పాల్పడకుండా రాజకీయం అనేటటువంటి వ్యక్తి పేరు తొలగించడం అంటే ఈరోజు మళ్ళా మాదిల మధ్య చిచ్చు పెట్టడానికి ఎవరో ప్రయత్నం చేస్తున్నట్టు కనపడతా ఉంది కాబట్టి తక్షణమే పోలీస్ యంత్రాంగం మరి పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళను గుర్తించి ఈ మాలమాదిలపై చిచ్చు పెట్టే వ్యక్తులు ఎవరైనా సరే ఎంత పెద్దవాళ్ళు వాళ్ళ వెనక ఉన్నా సరే వాళ్ళు తక్షణమే అరెస్ట్ చేసి మరి ఈ సమస్యను జటిలం కాకుండా మాలమాదిలో ఐక్యత చెడిపోకముండ మరి అందరం అన్నదమ్మల కలిసిమెలిసి ఉంటూ మా మధ్యలో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా సమస్యలు పరిష్కరించుకోవడానికి మాత్రం ఏకమైన విధంగానే మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఆ స్వార్థపడలను తక్షణమే అరెస్ట్ చేసి చట్టం పరంగా శిక్షించాలని కోరుతూ మరి నాకు ఇచ్చిన అవకాశం మేము అందరం ధన్యవాదాలు తెలుసుకుంటూ అంబేద్కర్ స్టాచ్యూ కొన్ని సంవత్సరాల క్రితము ఏర్పాటు చేయడమైంది దళిత సంఘాల ఆధ్వర్యంలో దానికి ముఖ్యంగా మొట్టమొదటి సాయం చేసింది నందెల్లయ్య గారు పదివేల రూపాయలు ఇచ్చి తర్వాత ఇక్కడ వీకర్ శిక్షణ తయారైందంటే ఆయన దయ వలనే ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇల్లు రావడం జరిగింది నందెల్లయ్యకు ఆ రోజు మీటింగ్ అత్యవసర మీటింగ్ ఉంది కాబట్టి ఈ ప్రోగ్రాంకి రాలేకపోయిండు దాంట్లో కోపంగా కొంతమంది సోదరులు ఆ నందర్లే పేరును చెక్ చేయడం జరిగింది అంతకుముందు గద్దారు పేరు లేదు మొన్న వేసింది పేరు గద్దార్కు ప్రోగ్రామ్ కిన్ ఉంది నేనే ఆయనను వన్ పాట్ ఫోర్ సెక్షన్ ఉన్న తర్వాత కూడా వ్యాపారాలు అక్కడ చాలాసేపు వెయిట్ చేసినాము పోలీసు వాళ్ళు వెయ్యి మంది దాక్కున్నారు ఇక్కడ వచ్చి వదిలిపెట్టేసిన వదిలిపెట్టిన వెంటనే ఇలా స్టాచ్ ఎక్కి దిమ్మే ఎక్కి పూలదాండేసి నాకు బురక తీసేసి పూలదండేసేసాను అప్పుడు జేపీ రాజు గారు ఉన్నారు మళ్ళా సర్వే సత్యనారాయణ గారు ఉన్నారు వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది మరి ఆ రోజు నుంచి మొన్నటి వరకు కూడా నందెల్లయ్య పేరు వేయకపోవడం చాలా బాధాకరం ఎందుకంటే ఆయన అన్ని సేవలు చేసిండు అమాయకు కూడా ఆయన ఎవరిని మోసం చేయలేరు దోసుకోలే పదిలో ఉండి కూడా మరి ఆయన అంతా పిల్లల కోసం పనిచేసినటువంటి వ్యక్తి నందెల్లయ్య మేము ఆ రోజు రాజకీయ విజయనసంఘంలో పనిచేసినా కానీ మేము పనిచేసే వాళ్ళని గుర్తించే వాళ్ళం ఏ పార్టీ అయితే ఏంది ఎవరైతే ఏందని అట్లా ఆ విధంగా మరి ఆయన పేరు చెక్కడం చాలా బాధాకరం మరి మొన్ననే ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం వ్యాపారాల బ్రాంచ్ వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకొని మాల మాదిగలందరూ అందరూ ఇంతవరకు ఏనాడు కూడా విభేదాలు రాలే కానీ ఇక్కడ ఈ అల్వాల్ ప్రాంతంలో ఒక ప్రెస్ రిపోర్టర్ ఉన్నాడు ఆ రిపోర్టరే మాల మాదిగల మధ్య చిచ్చి పెడతా ఉన్నాడు లోతుకుంటా కూడా అదే విధంగా చేసిండు వాళ్ళనే పిలిచి వాళ్ళతోనే మాట్లాడించడము మాల మాదిగ వర్గాలను వ్యతిరేకించడం చేసిండు అతన్ని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తా ఉండి